టాటా క్లాస్ ఎడ్జ్ సహకారంతో ఏలూరులోని శాంతినగర్ 13వ రోడ్లో నూతనంగా నెలకొల్పిన పీపుల్ వుడ్స్ గ్లోబల్ స్కూల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. Tata Class Edge national head PN Santosh, regional head G Sai Kumar, school correspondent YN Srinivas తదితరులు జ్యోతి ప్రజ్వలన చేశారు. విద్యా వ్యవస్థలో ఒక కొత్త ఒరవడికి నాంది పలుకుతున్నామని స్కూల్ ఏటీఎం ఎన్ బలరాం తెలిపారు. ఏసీ క్లాస్ రూమ్లు, 75 డిజిటల్ ప్యానెళ్లు, 100 కంప్యూటర్ ల్యాబ్లు, 1000 పుస్తకాలతో లైబ్రరీ, విశాలమైన ప్లేగ్రౌండ్, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు టాటా క్లాస్ ఎడ్జ్ ప్రమాణాలకు దీటుగా విద్యార్థులను తీర్చిదిద్దడంలో పీపుల్ వుడ్స్ గ్లోబల్ స్కూల్ ఒక విశిష్ట పాత్రను పోషించబోతుందని చెప్పారు. ఏలూరు పరిసర ప్రాంతాల విద్యార్థులను, తల్లిదండ్రులను పాఠశాలను సందర్శించాలని ఆయన సూచించారు.
అందరికీ నమస్కారం. టాటా క్లాస్ ఎడ్జ్ సహకారంతో పీపుల్స్ గ్లోబల్ స్కూల్ ప్రారంభోత్సవం ఈరోజు All India Tata Class Edge head PN Santosh గారు, అట్లాగే రీజనల్ హెడ్ జి సాయి కుమార్ గారు, అలాగే మరియు చైర్మన్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్ యలమంచిలి నాగేంద్ర శ్రీనివాస్ గారి జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా వందలాది మంది విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా పాల్గొని మమ్మల్ని అత్యంత ఉత్సాహపరిచి సహకారాన్ని అందజేసి ముందుకు తీసుకువెళ్లారు. అట్లాగే అత్యంత అధునాతనమైన కంప్యూటర్ ల్యాబ్ తోటి, అదేవిధంగా సైన్స్ ల్యాబ్స్ తోటి, ఈ 75 ఇంచెస్ డిజిటల్ ప్యానల్స్తో, ఏసీ క్లాస్ రూమ్స్తో అత్యంత ఆధునికంగా నిర్మించబడిన బిల్డింగ్లో అన్ని వసతులతోటి విద్యార్థులకి ఒక సరికొత్త వాతావరణంలో విద్యా వ్యవస్థని చాలా చక్కగా అందించడానికి ఈ యొక్క స్కూల్ ప్రత్యేకంగా వారి యొక్క ఆలోచన విధానాలు, వారి ఆశయాలు, లక్ష్యాలు కూడా పూర్తిగా చేరుకునే విధంగా ఈ యొక్క స్కూల్ని వారి కోసం ఏలూరులో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి ఎంత సహకారం అందజేసిన పేరెంట్స్కి మరియు మా స్టాఫ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, మరియు మా ప్రత్యేక అకాడమిక్ డైరెక్టర్ సూరంపూడి రామకృష్ణ గారు, వారందరి సహకారంతో ఈ యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ని అత్యంత శిఖరాలకు తీసుకెళ్ళి పేరెంట్స్ యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పనిసరిగా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ అత్యంత ఆధునికమైన ఈ యొక్క ఈ వాతావరణాన్ని ఏలూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా విద్యార్థులు ఒకసారి తీసుకొచ్చి ఈ యొక్క క్యాంపస్ని సందర్శించవలసిందిగా మా తరపున ఒకసారి కోరుకుంటూ, ఇంతమంది సహకారం అందజేసిన తల్లిదండ్రులకి మరియు అందరికీ కూడా, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్న. జై హింద్. ఈ విద్యా సంవత్సరంలో నర్సరీ నుంచి 10th class వరకు కూడా క్లాస్ రూమ్స్ను ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా నర్సరీ నుంచి 5th class వరకు అకాడమిక్ టీం వచ్చేపాటికి ఇతర రాష్ట్రాల నుంచి, ప్రత్యేకంగా కేరళ నుంచి కూడా అకాడమిక్ టీం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా హై స్కూల్ లెవెల్లో అత్యంత అనుభవజ్ఞులైన టీచర్స్ని తీసుకోవడము, ఇంగ్లీష్ డిపార్ట్మెంట్కి సంబంధించి డాక్టరేట్ హోల్డర్ని, అట్లాగే సోషల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టరేట్ హోల్డర్ని, అట్లాగే కదిమ సబ్జెక్ట్స్ కూడా అత్యంత అనుభవజ్ఞులైన వ్యక్తుల్ని ఇతర రాష్ట్రాల నుంచి కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా చాలా తప్పనిసరిగా మీరు ఎక్స్పెక్ట్ చేసే ఈ యొక్క ఏదైతే సబ్జెక్టు ఏదైతే ఉందో తప్పనిసరిగా వినూత్నంగా the content based training అనేది ప్రత్యేకంగా ఇచ్చి వీళ్ళలో పిల్లలందరికీ కూడా ప్రతి అంశం మీద స్పష్టమైన అవగాహనతో ముందుకెళ్లే విధంగా ఈ యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ అనేది తయారు చేయడం జరుగుతుందని, వాళ్ళని చక్కగా తీర్చిదిద్ది మీ లక్ష్యాన్ని చేరుకునే విధంగా వాళ్ళని ఒక భావి భారత ఈ సమాజానికి అత్యంత ఉపయోగపడే విద్యార్థి బృందంగా మేము తయారు చేస్తామని సగౌరవంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.